Welcome to AK1TVNEWS.
ఘనంగా నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలుకా గోనెగండ్ల మండలంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ 101 జయంతి వేడుకలు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నిర్వహించారు. మంగళవారం మండల కేంద్రమైన గోనెగండ్లతో పాటు మండలంలో కూడా మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, కార్యకర్తలతో కలిసి నందమూరి తారకరామారావు జయంతిని పురస్కరించుకుని అనంతరం ఆయన చిత్రపటానికి పూలమాలలు సమర్పించి కేకున కట్ చేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నజీర్ సాహెబ్, తిరుపతయ్య, అడ్వకేట్ చంద్రశేఖర్, వెంకటేశ్వర్లు, రంగస్వామి నాయుడు, రమేష్ నాయుడు, అక్బర్, డాక్టర్ మిన్నల్లా, మాజీ సర్పంచ్ రంగముని, భారతం రహూంతుల్లా, కొత్తంటి పక్రురద్దీన్, నూర్ అహ్మద్, మదీనా, చంటి, నంబర్ ముహమ్మద్, దరగల బాబు, శ్రీధర్ నాయుడు, బేతాళ బడేసా, ఎన్వి రామాంజనేయులు, కోటేకల్ రఫీక్, మెర్రి కాజా, ఎన్వి బాలకృష్ణ, కోటేకల్ కాజా, హోటల్ రహూంతుల్లా, పూజారి లక్ష్మీకాంత్, పూజారి రంగస్వామి, పాముల అజీజ్, రాపురం రంజాన్, గాజుల దిన్నె కృష్ణ, రాపురం రఫీక్, పిసారి నూర్ అహ్మద్, టామట హుసేన్, గంజల్లా కృష్ణమ్మ నాయుడు, ఎర్రబాడు శ్రీనివాసులు, కడపల చిన్న వెంకటేష్, బండమీద గోకారి తదితర అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
NTR, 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 NTR. BV Mohan Reddy గారు, బివి మోహన్ రెడ్డి గారు, బివి మోహన్ రెడ్డి గారు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, బివి జయ నాగేశ్వర గారి నాయకత్వం.
ఈరోజు చాలా పర్వదినము. నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు, 101వ పుట్టినరోజు సందర్భంగా గోనెగండ్ల మండల హెడ్ క్వార్టర్లో ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, లీడర్లకు అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యముగా 56 సంవత్సరాల కాంగ్రెస్ పాలనని తుత్తునియలు చేసి 9 నెలల కాలంలోనే ఆ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చి బడుగు బలహీన వర్గాల కోసము మాండలిక వ్యవస్థను అన్నింటినీ తీసుకొచ్చి ప్రక్షాళన చేసి, రాజకీయ ప్రక్షాళన చేసి దేశంలోనే తెలుగుదేశం ఒక వెలుగు వెలిగింది. అటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఆయన సినీ ఫీల్డ్లో అయినా నెంబర్ 1, రాజకీయాల్లో అయినా నెంబర్ 1 ఆయన. చాలా చాలా వరకు జనాలకి రాజకీయాలంటే తెలియవు. ఎన్టీ రామారావు రావడం వల్లనే ఈ వల్ల తెలిసింది రాజకీయము ఎట్లా ఏమనేది ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకున్నారు. కాబట్టి అటువంటి మహనీయుని తలుచుకునడము ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. ముఖ్యంగా ఆ తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు కూడా ఆయన పేరు ప్రఖ్యాతులు ప్రపంచ నలుమూలలో అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు చాలా కృషి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు అని ప్రతి ఒక్కరు తెలిసేలా ఆయన కూడా పార్టీని ముందు తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు వరకు దిగ్విజయంగా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో అయినా నెంబర్ 1, పాలక పక్షంలో అయినా నెంబర్ 1గా వెళ్తూ ప్రజలకు అన్ని సేవలు చేస్తూ ముందు పోతుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నేను మండల ఉపాధ్యక్షుడు ఎన్వి రామాంజనేయులు, గోనెగండ్ల.
గ్రామంలోని party office, Telugu Desam party office కార్యాలయంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి ఉత్సవాలను పార్టీ శ్రేణుల మధ్య, ప్రజల మధ్య జరుపుకోవడం జరిగినది. గతంలో కాంగ్రెసేతర మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మన ఎన్టీఆర్ గారు ఎన్నుకోవడం జరిగినది. అప్పుడు ఆయన ప్రజలకు చేసిన సేవ, ప్రజల మధ్య తిరగడం, ప్రజలకు రాజకీయము తెలియజేయడం అనేది ఈయన తెలుగు జాతిని, తెలుగు దేశాన్ని దేశ నలుమూలల వ్యాపింపజేసిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారైతే, దానిని ఆయన వారసత్వంగా చంద్రబాబు నాయుడు గారి దేశ విదేశాల్లో కూడా తెలుగు జాతిని, తెలుగు దేశం పార్టీని నలుమూలల వ్యాపింపజేసిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారి. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరము ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా మహానాడు కార్యక్రమాన్ని జరుపుకునే పండగగా జరుపుకునే వారము. ఈసారి మన అధిష్టానము ఆదేశాల మేరకు ఎవరి ఏరియాలోనే వాళ్ళు జరుపుకోవాలని చెప్పి ఆయన పూనుకున్నారు. కాబట్టి అదేవిధంగా ఈ రోజు 101వ జయంతి, ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మనము మహానాడుని ఎక్కడ వాళ్ళు స్థానికంగా జరుపుకోవడం జరిగినది. మును ముందు ఆయన ఆదేశాలకు మహానాడు కార్యక్రమాన్ని ఒక పెద్ద ఉవ్వెత్తుల పండగలా జరుపుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మరొక్కసారి ప్రజలందరికీ ఎన్టీఆర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి 101 పుట్టినరోజు సందర్భంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఎన్టీఆర్ గారు బడుగు బలహీన వర్గాల కోసము తెలుగుదేశం పార్టీని 1982లో స్థాపించడమైనది. అనది కాలంలోనే 9 నెలల్లోనే పార్టీని అధికారంలో తేవడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ గారు కూడు గుడ్డ నీడ అనే నిదానంతో ఆయన బయలుదేరమైంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. గతంలో రెడ్డి కర్ణాలు కానీ వాళ్ళని తీసేయడం కానీ, అదేవిధంగా మండలిక వ్యవస్థని తేవడం కానీ అది ఎన్టీఆర్తోనే సాధ్యమైంది. ప్రజలకు అధికారులు చాలా దగ్గర ఉండి సేవ చేయాలనే ఉద్దేశంతో మాండలిక వ్యవస్థను తేవడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ఇప్పుడు రాజకీయం తెలియని వ్యక్తులకు రాజకీయం తెలిపిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఎందుకంటే గతంలో ఏదో పెద్దలు కలిసి పోయి రాజకీయాలు చేసేవాళ్ళు. ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి రాజకీయం నేర్పిన గురువు. అటువంటి తెలుగుదేశం పార్టీలో నేను ఉండడము చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నేను గత చిన్నప్పటి నుంచి నేను ఎన్టీఆర్ అభిమాని కాబట్టి ఏ సినిమాని వదలలేదు. రామారావుది అన్ని సినిమాలు చూడడం జరిగింది. ఆయన వెనుదండిగా ఉండి పార్టీలో ఉండి నన్ను జానాస్ రెడ్డి సార్ గారు మండల అధ్యక్షులుగా ఎన్నుకోవడం, ఆ విధంగా పార్టీని ముందుకు తీసుకుపోతున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలు.